చూడ చక్కని తల్లి చుక్కల్లో జామిల్లి నవ్వుల్లో మల్లి నా తల్లి కల్పవల్లి మళ్ళీ జన్మంటూ ఉంటే లలితమ్మో తల్లిని సేవకు పుడతా మాయమ్మా తల్లిని సేవకు పుడతా మాయమ్మా చూడచక్కని తల్లి చుక్కల్లో జాబిల్లి నవ్వుల్లో నాగమల్లి నా తల్లి కల్పవల్లి పొద్దు పొద్దున్నే లేచి చన్నీళ్ళ స్నానం చేసి వడివడిగా అడుగులు వేసి అందాల గుడికి చేరి లలితమ్మకు మొక్కులు మొక్కి రాజన్నను అభిషేకించి బంగారు తల్లి నీకు కుంకుమ పూజ చేసి మా పిల్ల పాపలందరినీ ఓయమ్మో ఓ చల్లంగా చూడాలమ్మా మాయమ్మా చల్లంగా చూడాలమ్మా మాయమ్మ చూడచక్కని తల్లి చుక్కల్లో జాబిల్లి నవ్వుల్లో నాగమల్లి నా తల్లి కల్పవల్లి వేదాలు మాకు రావు ఏ పూజలు తెలియవు తల్లి నీ పారాయణము తప్ప మేమే మీరుగము తల్లి అందాల శ్రావణమందు ఇంటింటా పూజలు నీకు నీ నామా సంకీర్తనమే మా భక్తి నైవేద్యముగా శతకోటి సూర్యతేజము నీవమ్మా లోకాలను ఏలే తల్లి లలితమ్మా లోకాలను ఏలే తల్లి లలితమ్మా చూడచక్కని తల్లి చుక్కల్లో జామిల్లి నవ్వుల్లో నాగా మళ్ళీ నా తల్లి కల్ప మల్లి మళ్ళీ జన్మంటూ ఉంటే లలితమ్మ నీ సేవకు పుడతా మాయమ్మా నీ సేవకు పుడతా మాయమ్మా చూడచక్కని తల్లి చుక్కల్లో జామిల్లి నవ్వుల్లో మళ్ళీ నా తల్లి కల్పమల్లి